Hello viewers, welcome to challa vags V A G S. ఈరోజు మనం ఒక అద్భుతమైన అన్నాదరు చూద్దాం. అదేంటంటే పెసలతో పచ్చడి. పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆకుపచ్చవి, ఆ పెసలతో పచ్చడి అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ అన్నమాట. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎండు కారం చేసుకోవాలి కదా పచ్చడికి, అది ఎలాగో చూద్దాం. తాలింపు వేసుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టి ఒక చెంచాడు నూనె వేసుకుని, ఓ చెంచాడు పచ్చిశనగపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు చాయ్ పప్పు, చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు ధనియాలు వేసుకోండి. వేసుకుని ఒక నాలుగైదు ఎండుమిరపకాయ వేసుకోండి. చక్కగా వేయించుకోండి. ఒక అర చెంచాడు ఇంగు కూడా వేయండి. ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేయండి. చక్కగా వేగేంతవరకు అటు ఇటు చక్కగా అన్నీ సమాంతరంగా వేగి, చూసారా, సమానంగా వేగినాయి చక్కగాను. అన్నీ తీసి చక్కగా ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే అదే గిన్నెలో ఒక చెంచాడు నూనె వేసుకుని మనం ఒక సుమారు పన్నెండు గంటలు నానబెట్టి ఉంచుకున్న పెసలు, ఒక పన్నెండు గంటలు నానబెట్టి ఉంచుకున్న పెసలు నీరు లేకుండా పూర్తిగా ఓడ్చుకుని ఆ పెసలన్నీ వేసేయండి. వేసేసి చక్కగా అటు ఇటు వేగేటట్టుగా అటు ఇటు కలపండి. చక్కగా అన్నీ చక్కగా వేగేటట్టుగా చక్కగా చూసారా, అడుగంటకుండా చక్కగా అటు ఇటు అలా కలపండి. ఒక పావు చెంచాడు పసుపు వేయండి. వేసి చక్కగా అటు ఇటు కలపండి. పావు చెంచాడు పసుపు వేసి చక్కగా పసుపు మొత్తం పట్టేట్టుగా బాగా కలపండి చక్కగా. ఇప్పుడు ఏం చేస్తారంటే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేయండి. నేను ఒక అర చెంచాడు వేసా. వేసి చక్కగా బాగా కలపండి చక్కగా. మొత్తం మాడకూడదు, సమానంగా వేగాలి పెసలంతాను చక్కగాను. పొయ్యి మీద మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టుకుని చక్కగా అటు ఇటు అలా కలుపుతూ ఉండండి. ఒక ఏడెనిమిది నిమిషాలు చక్కగా చాలు. చిన్న గోళికాయ అంతా చింతపండు కూడా వేయండి. వేసి చక్కగా అటు ఇటు కలపండి బాగా చక్కగా. చూసారా, నువ్వు నీరంతా ఆవిరైపోయింది. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు అంతే. చూసారా, బ్రహ్మాండంగా వేగిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే తీసి ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోండి పొయ్యి మంచి తీసి. ఇప్పుడు ఏం చేస్తారంటే మిక్సీ జార్ ఒకటి తీసుకుని అందుట్లో ఈ ఎండు మిరపకాయలు మిశ్రమం ఉంది కదా, మొత్తం వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి మిక్సీలో అలా పట్టుకోండి. ఒకసారి మిక్సీలో ముందు అలా పట్టుకున్నారంటే ఆ తాలింపు గింజలు ఎండుమిరపకాయ బాగా నలుగు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ పెసలు మొత్తం వేసేయండి. వేసేసి పెసలు మొత్తం వేసేయండి. వేసేసుకుని ఒకసారి అలా పట్టుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది పంటి కిందకి ఆ పెసలు తగులుతూను. చూసారా, చాలు. అద్భుతమైన పెసల పచ్చడి రెడీ.
చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, రుచికి ఆహా బ్రహ్మాండం. ఒక్కటి చాలు, ఒక్క నెయ్యి బొట్టుగా తగిలిచ్చారా అబ్బో అద్భుతం, చాలా బాగుంటుంది అన్నమాట. Please subscribe, share and like. Thank you.